హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా తిమిరాం కోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11 గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా కోడి పుంజులు కానీ, కోడి పెట్టలు కానీ, నిప్పు కోళ్ళు కానీ కావాల్సి వస్తే ఈ సంతలో ఒకసారి ట్రై చేయండి గైస్. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ అయితే 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. అన్ని రకాల జాతి కోళ్ళు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. రేట్లు కూడా మంచి రీజనబుల్ ప్రైజ్లు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి గైస్. మీరు వీడియో చివరి వరకు చూడడం ద్వారా ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయని రైతులను అడిగి మీకు వీడియో చేయడం జరిగింది. ఒకసారి చూడండి, చివరి వరకు రేట్లు ఏ విధంగా ఉన్నాయో కనుక్కోండి, చూడండి గైస్. చూడండి గైస్, ఈ నిప్పు కూడా అయితే 5,000 అయితే చెప్పడం జరిగింది. 15 కేజీలు లైవ్ వెయిట్ అయితే ఉందని చెప్తున్నారు వీళ్ళు. 15 కేజీలు. ఆ చర్మం తోలు తీసిగా వెంట్రుకలు పోగా మనకైతే 12, 10 కేజీలు అయితే వస్తుందని చెప్తున్నారు. 4,000కి అయితే వీళ్ళు తీసుకోవడం జరిగింది దీన్ని. 4,000కి అయితే వీళ్ళు కొనడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉందో నిప్పు కోడి. చూడండి గైస్, దీని అయితే 4,000 కొనడం జరిగింది.
15 కేజీలు లైవ్ వెయిట్ అయితే ఉందని చెప్తున్నారు గైస్. ఇది
ఈ నిప్పు కోడి చూడండి గైస్, ఇదైతే 2,000 అయితే చెప్పడం జరిగింది. 1,600కి అయితే అడిగారంట వేరొక లెవెల్. చూడండి గైస్, ఏం చెప్తున్నారు దీన్ని?
6 5 6.
చూడండి గైస్, దీన్ని అయితే 6,500 చెప్తున్నారు. మన వాళ్ళ దగ్గర ఉంది 6,500 చెప్తున్నారు. చూడండి గైస్ దీన్ని. చూడండి గైస్, ఒక్కోటి అయితే 3,000 చెప్తున్నారు. 6 పుంజులు అయితే ఉన్నాయి. ఒకటి 3,000, 2,000కి అయితే అడుగుతున్నారు. చూడండి గైస్ వీటిని.
2 4 ఇస్తావా? 2 4 నేనే అడిగేమన్నా. ఏం కాదు. గురు అడిగాను ఎత్తా బాబా గురు. ఏడు గురు తీసుకున్నాను.
చూడండి గైస్, దీన్ని అయితే 2000 చెప్పడం జరిగింది. 1600కి అయితే ఇవ్వడం జరిగింది. చూడండి గైస్, ఫైనల్ 1600కి అయితే వీళ్ళు కొనడం జరిగింది. దీన్ని వచ్చేసి ఇవి చూడండి గైస్, జత అయితే 6000 అయితే చెప్పడం జరుగుతుంది.
చూడండి గైస్, జత అయితే 6000 చెప్తున్నారు ఇవి.
రెండు పుంజులు.
ఏం చెప్తున్నా?
ఇది చూడండి గైస్, ఇదైతే 6500 చెప్తున్నారు. దీన్ని వచ్చేసి
చూడండి గైస్, దీన్ని అయితే 6500 చెప్తున్నారు.
6500. ఇదైతే చూడండి గైస్, ఇదైతే 2500 చెప్పి 2400కి అయితే అమ్మడం జరిగింది. మన కుర్రోడైతే ఏమాత్రం తగ్గలేదు రేట్లోని. 2400కి అయితే దీన్ని కొనడం
చూడండి గైస్, 2400కి అయితే కొనడం జరుగుతుంది. దీన్ని 2500 అయితే చెప్పడం జరిగింది.
చూడండి గైస్, దీన్ని అయితే 3500 చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు దీన్ని?
ఈ పుంజు వచ్చేసి.
చూడండి గైస్, దీన్ని అయితే 6500 చెప్తున్నారు. మన వాళ్ళ దగ్గర ఉంది 6500 చెప్తున్నారు. చూడండి గైస్ దీన్ని. చూడండి గైస్, ఒక్కొక్కటి అయితే 3,000 చెప్తున్నారు వీటిని. చూడండి గైస్, దీన్ని అయితే 2500 చెప్తున్నారు. చూడండి గైస్, 2700 అయితే చెప్తున్నారు దీన్ని. 2700.
చూడండి గైస్, దీని అయితే 2800 చెప్తున్నారు. 2800.
చూడండి గైస్, ఈ ఆరు ఇట్లు వచ్చేసి 7200కి అయితే అడగడం జరిగింది.
గైస్, ఆరు పుంజులను అయితే 7200కి అయితే అడుగుతున్నారు
మనోడైతే 7200కి అయితే కొనడం జరిగింది.
ఆరు ఓట్లని.
చూడండి గైస్, వీటిని ఫైనల్ వాళ్ళు ఇంకా 7300 ఇచ్చి అట్టుకొని పొమ్మంటున్నారు. 7300 చూడండి గైస్, ఆరు.
చూడండి గైస్, దీన్ని అయితే 4000కి అడుగుతున్నారు. చూడండి గైస్, రెండు కోళ్ళు అయితే 6000 చెప్తున్నారు. చూడండి గైస్, దీన్ని అయితే 4200 కొనడం జరిగింది.
దీని అయితే 4500 చెప్తున్నారు. 4500.